హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని ఒక మోస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో అని చెప్పొచ్చండి. ఎందుకంటే యూట్యూబ్ గురించి అది కూడా రీసెంట్గా ఒక సిస్టర్ నన్ను యూట్యూబ్ గురించి అడిగింది. అక్క యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, మంచిదా కాదా అని అడిగింది. జెన్యూన్గా చెప్పాలంటే యూట్యూబ్ అంటే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్తాను. అలా అని చెప్పేసి యూట్యూబే ప్రపంచం అనుకుంటే కనుక చాలా తప్పు అని కూడా చెప్తాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ఫస్ట్ వాళ్ళు జాబ్ మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే జాబ్ ఉన్న తర్వాత మీరు అప్పుడు యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే యూట్యూబే ప్రపంచం అనుకోకమాకండి. ఎందుకంటే దాంట్లోన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి. మనం సక్సెస్ అవ్వాలంటే కనుక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పినా సరే దాంట్లో కూడా కష్టం ఉంటుంది. కష్టం లేని పని అంటూ ఏది ఉండదు, ప్రతిదీ కూడా కష్టంతో కూడుకునే ఉంటుంది. బట్ చదువుకున్న వాళ్ళైతే మాత్రం ఫస్ట్ జాబ్ చేయండి, తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేయండి అని చెప్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేసి తర్వాత దాని మీద ఫోకస్ పెట్టి సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ బాధపడి తర్వాత జాబ్ చూసుకోవడం, ఇవన్నీ కొంచెం తలనొప్పిగానే అనిపిస్తుంది. నేను ఎందుకు అలా చెప్పానంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లోని చాలా రూల్స్ పెట్టారండి. యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే కొంచెం కంటెంట్ ఉండాలి, ప్లస్ ప్రతిరోజు వీడియో పోస్ట్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ లక్ అనేది కూడా కలిసి ఉండాలండి. ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలంటారు కదండి పెద్దవాళ్ళు, ఆ అదృష్టం కూడా కలిసి ఉండాలి. బట్ నేను సక్సెస్ అవ్వలేదని ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వరని నేను చెప్పను. ఎందుకంటే నాకన్నా వెనక స్టార్ట్ చేసే వాళ్ళు సక్సెస్ అయ్యారు, నాకన్నా ముందు స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు. బట్ చెయ్యొద్దని చెప్పను, కాకపోతే చదువుకున్నారు కాబట్టి ఫస్ట్ జాబ్ చేయండి అనే చెప్తాను నా సజెషన్ ఏదైనా సరే. మీలో ఎంతమందికి ఈ విషయంలో నేను చెప్పింది కరెక్ట్ అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా నేను గ్రేట్ అని చెప్తానండి, సక్సెస్ అయిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక కంటెంట్ని ప్రజల్లోకి తీసుకొచ్చి మంచిగా రిసీవ్ చేసుకొని మనీ ఎర్న్ చేయడం అంటే అది మామూలు విషయం కాదండి. నా గురించి చెప్పాలంటే నేను యూట్యూబ్ని హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు స్టార్ట్ చేశానండి. ఆ టైంలోని బెస్ట్ ఎర్న్ యాప్ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. సరిగ్గా రన్ చేయలేకపోయానని చెప్పొచ్చు, కొన్ని కారణాల వల్ల, హెల్త్ ఇష్యూ వల్ల. నేను రీసెంట్గా మాధురి టెక్ ఛానల్ మాధురి గారితో మాట్లాడినప్పుడు ఆవిడ నన్ను నిజంగా ఎంకరేజ్ చేసిందనే చెప్పొచ్చండి. మీరు ఎందుకు సక్సెస్ అవ్వలేదు ఏంటి అని చెప్పేసి నా ఛానల్ ఆవిడ చూసినప్పుడు 2 ఇయర్స్ నుంచి మీరు పెడుతున్నారు, యూట్యూబ్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెడుతూ ఉండాలి, మీరు మధ్య మధ్యలో స్టాప్ చేశారు, దానివల్ల కొంచెం వెనకబడ్డారు, ఇప్పటి నుంచి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్పేసి అంది. రియల్గా చెప్పాలంటే ఆవిడ చెప్పినప్పటి కాడి నుంచి కొద్దిగా నేను కాన్సన్ట్రేషన్ చేయడం కూడా మొదలుపెట్టాను. అలానే నా ఫ్యామిలీ సపోర్ట్, నా మేనేజ్మెంట్ సపోర్ట్ కూడా ఉందండి. నేను జాబ్ చేసిన మేనేజ్మెంట్ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much అండి.
ఈ యూట్యూబ్ అనేది కొంతమందికి అయితే నేను ఓకేనే చెప్తానండి. మరి కొంతమందికి అంటే చదువుకున్న వాళ్ళకి జాబ్ మీద ఫోకస్ పెట్టి తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేయండి అనే చెప్తాను. ఎందుకంటే పేరెంట్స్ కొన్ని లక్షలు ఖర్చు పెట్టి చదివించి నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, నేను అందులో వర్క్ చేస్తాను అంటే వాళ్ళు చాలా బాధపడతారు పేరెంట్స్ కూడా. ఎందుకంటే మీరు ఫస్ట్ బాగా సెటిల్ అవ్వండి, తర్వాతే యూట్యూబ్ స్టార్ట్ చేయండి అని చెప్తాను. Thank you for watching. మీలో ఎంతమందికి యూట్యూబ్ చేయడం ఇష్టం, జాబ్ చేయడం ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.